సార్ మీలో ఎవరైనా డాక్టర్స్ ఉన్నారా? సార్ డాక్టర్స్ ఉన్నారా? ఎవరు లేరా? Congratulations, congratulations. మీలో ఎవరైనా పిహెచ్డి ప్రొఫెసర్స్ ఉన్నారా? పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారా సార్? ఒకళ్ళిద్దరేనా? Remaining congratulations, congratulations. బీటెక్లు ఇంజనీర్లు చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారా? చేయని వాళ్ళు కంగ్రాచులేషన్స్. అదేంటి సార్ ఇలా అంటారంటారు, ఎందుకో చెప్తాను చూడండి. ఒక వ్యక్తి ఏమంటున్నాడు చూడండి, నేను ఎగ్జామ్స్ రాశాను, రిజల్ట్స్ వచ్చాయి, కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోయాను. ఏమయ్యాను? కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోయాను. కానీ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడికి అన్ని సబ్జెక్టులో కూడా ఫస్ట్ ర్యాంకే, డిస్టింక్షన్ వచ్చింది. మా ఫ్రెండ్ ఇప్పుడు ఏంటో తెలుసా, పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక మేనేజర్గా ఉన్నాడు. ఉన్నాడా మరి? అన్నిట్లో డిస్టింక్షన్, 80% అబౌవ్ మార్క్స్, అన్నీ పాస్ అయ్యాడు, దూసుకుంటూ ముందుకెళ్ళాడు. వాడు ఇప్పుడు ఏంటో తెలుసా, వాడి లైఫ్ చాలా పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద మేనేజర్గా ఉన్నాడు. నేనేంటో తెలుసా, ఆ సాఫ్ట్వేర్ కంపెనీకి ఓనర్ని అంటున్నాడు. ఎవరు? Microsoft owner. మీరు చాలా పెద్ద మేనేజర్ అవ్వాలంటే చదువుకొని ఉండాలి. ఆ కంపెనీకి ఓనర్ అవ్వాలంటే ఎక్కడో ఫెయిల్ అయి ఉండాలి. Yes or no? ఒక డాక్టర్ ఏం చేస్తాడు? ఇష్టం ఉన్నా లేకపోయినా క్లినిక్లో కూర్చుంటాడు, పేషెంట్లతో మాట్లాడుతూ ఉంటాడు, ఇంకేమీ చేయలేడు. నువ్వు డాక్టర్ కాదుగా, ప్రొఫెసర్ కాదుగా, ఇంజనీర్ కాదుగా, కంగ్రాచులేషన్స్. ఏమంటే చేయొచ్చు, గోల్ సెట్ చేసుకోవచ్చు నువ్వు. Yes or no? చదువుకోలేదు నా ఫీలింగ్ పోయింది కదా, పోయిందా సార్? 10th class అయిపోయింది ఎంతమందికి? 10th complete చేసిన వాళ్ళు ఉన్నారా? మరీ ఎలా కనబడుతున్నాం సార్ మేము మీకు? మరీ ఇంతగానా? మరీ టూ మచ్ సార్ ఇలా అనుకుంటున్నారండి మీరు. సార్ నాది కూడా 10th అయిపోయింది సార్. ఇప్పుడు చెప్పండి, 10th అయిపోయింది ఎంతమందికి? గుడ్, దాదాపుగా అందరూ 10th complete చేశాము. సార్ ఒకసారి మనం పాత జ్ఞాపకాల్లోకి వెళ్దామా? 10th క్లాస్లోకి వెళ్దామా? మీ 10th క్లాస్ని గుర్తు చేసుకోండి. మీరు 10th చదవలేదు, 7th అయితే 7thలోకి వెళ్ళండి. మీ క్లాస్ రూమ్ని గుర్తు చేసుకోండి ఒకసారి. క్లాస్ రూమ్ని, మీ క్లాస్లో బెంచెస్, మీ ఫ్రెండ్స్, ముందు బ్లాక్ బోర్డ్, క్లాస్ రూమ్లో టీచర్స్ గుర్తొచ్చారా? కొంచెం ఎంతమంది గుర్తొచ్చారు? చాలా హ్యాపీగా ఉంది కదా. చూడండి, జనరల్గా క్లాస్ రూమ్లో ఎలా ఉంటుంది? ఫస్ట్ బెంచ్లో ఎవరు కూర్చుంటారండి?
ఫస్ట్ బెంచ్లో కూర్చుంటారు టాపర్స్, బాగా చదివే వాళ్ళు కూర్చుంటారు ర్యాంకర్స్, అవునా? మధ్యలో ఎవరు కూర్చుంటారు మిడిల్ బెంచెస్లో? Average, average. Yes or no? Last బెంచ్లో వా గ్యారంటీగా ఒకటో రెండో పోయేవాడు లాస్ట్లో ఉంటాడు. Yes or no? అంతేనా కాదా? మా క్లాస్ కూడా అలాగే ఉండేది. మా క్లాస్ కూడా ఉంది. మా క్లాస్ గురించి చెప్తాను, వింటారా మీరు? చెప్పనా సార్? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది? గుడ్. మా క్లాస్ రూమ్లో 50 మంది ఉండేవాళ్ళు సార్. 10th క్లాస్లో 50 మెంబర్స్ ఉండేవాళ్ళము. మా క్లాస్లో ఎలా ఉండేది, ర్యాంకర్స్ అందరూ ముందు కూర్చునేవాళ్ళు, యావరేజెస్ మొదలు కూర్చునేవాళ్ళు, వెనక బెంచ్లో మాత్రం స్టార్స్. ఓకేనా? మాది మీకు అర్థమైంది నేను చెప్పిన తర్వాత. ఓకే, అలా కూర్చునేవారు అనమాట. అయితే ఎప్పుడైనా రిజల్ట్స్ స్లిప్ టెస్ట్లో, క్వార్టర్లీయో, హాఫ్ ఇయర్లో అయితే రిజల్ట్స్ వస్తే ఎలా వచ్చాయో తెలుసా? చెప్పుకోవడానికి ఏముంది, వాళ్ళకి ర్యాంక్స్ వచ్చాయి, వీళ్ళకి యావరేజ్ వచ్చాయి, వాడు నిలబడాలి అంతే, ఇంకేం లేదు పరిస్థితి. గ్యారంటీగా రెండో మూడో పోతాయి, వాడి పేపర్స్ లాస్ట్లో ఉంటాయి. అయితే ఎందుకు చెప్తున్నాను చూడండి. అయితే ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాయి సార్, ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాయి, ఇదే అసలు విషయం. ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాయి, అందరూ ఎగ్జామ్స్ రాశారు, రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ ఎలా వచ్చాయో తెలుసా? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? గెస్ చేయండి సార్, ఎలా వచ్చి ఉంటాయి? లాస్ట్ బెంచ్ వాళ్ళు సక్సెస్ అయి ఉంటారు. చూడండి, ఫైనల్గా ఏమైందంటే ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయి, ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు, అదే జరిగింది ఏదైతే అప్పటిదాకా జరిగిందో. వాళ్ళకి ర్యాంకులు వచ్చాయి, వీళ్ళు యావరేజ్ 1-2 పోయాయి లాస్ట్లో. అదే జరిగింది సార్. ఆ తర్వాత ఏమైందంటే ఎటోళ్ళు అటోళ్ళు డిస్పాచ్ అయిపోయారు. స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు కదా, ఒకడు అక్కడికి, ఒకడిక్కడికి, ఎక్కడెక్కడో, ఎవరెక్కడ ఉన్నాడో తెలియదు. అప్పుడు ఫోన్లు ఎక్కడ ఉన్నాయి, ఫోన్ లేకపోతే వాట్సాప్ ఎక్కడా, ఫేస్బుక్ ఎక్కడా. డిస్పాచ్ చెప్పింది. ఆఫ్టర్ 18 years, 18 సంవత్సరాల తర్వాత వాట్సాప్ ఫేస్బుక్ల వల్ల అందరూ కూడా ఇలా ఇలా కాంటాక్ట్లోకి వచ్చారు. ఒకడు అమెరికాలో, ఒకడక్కడ, ఒకడెక్కడ, ఒకడెక్కడ, ఒకడెక్కడో ఉన్నాడు. అందరూ కలిపి గ్రూప్ తయారు చేయి అనుకున్నాము సార్, అందరం కలిసి ఒకసారి గెట్ టుగెదర్ అవుదామా, గెట్ టుగెదర్ అవుదామా అనుకున్నామండి. గెట్ టుగెదర్ అవుదామని అందరం గెట్ టుగెదర్ అయ్యాము. ఒకరోజు దాదాపుగా 60-70% గ్యాదర్ అయిపోయారు. ఉదయం 9ంటికి కలిసాము, సాయంత్రం 5ంటి దాకా ఉన్నాము. కలవగానే ఏమనుకుంటాము, అరే ఎలా ఉన్నావురా, ఎక్కడున్నావురా, పెళ్ళయిందా, పిల్లలు ఎంతమంది అడుగుతారా లేదా? ఇదే కదా మాట్లాడుకున్నది. మాట్లాడుకున్నాం, అబ్బా మనసు నిండా హ్యాపీగా సాయంత్రం దాకా మాట్లాడుకున్నాము. తిరిగి సాయంత్రం వస్తున్నాను, వచ్చేటప్పుడు నాకు అర్థమైన విషయాలు ఏంటో చెప్పనా? ఏమర్థమైందంటే క్లాస్ రూమ్లో ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ టీచర్ జాబులు, ఆ జాబులు, ఈ జాబులు చేసుకుంటున్నారు.
ఓకేనా? మధ్యలో ఎవరైతే యావరేజ్ ఉన్నారే వాళ్ళు కొంచెం అక్కడక్కడ కొంచెం వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఎవరైతే లాస్ట్ బెంచ్లో ఉన్నారే వాళ్ళు సొసైటీని లీడ్ చేస్తున్నారు, లీడ్ చేస్తున్నారు లాస్ట్ బెంచ్లో ఉన్నవాళ్ళు. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు ఇలా జరిగిందంటే ఫస్ట్ బెంచ్లో ఉన్నవాడు 10thలో వాడికి ర్యాంక్ రాగానే వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నారు, అరే ఇంటర్ చదువురా అన్నారు. అక్కడ ర్యాంక్ వచ్చింది పాపం వాడికి, అక్కడ ర్యాంక్ ఇది చదువు అన్నారు, అక్కడ ర్యాంక్ వచ్చింది, ఇంకో ఎగ్జామ్ రాయమన్నారు, అక్కడ వాడికి జాబ్ వచ్చేసింది. అవునా లేదా? పుస్తకాల తర్వాత పుస్తకాలే చదివాడు వాడు, బుక్స్ తర్వాత బుక్స్ చదివాడు. కానీ లాస్ట్లో ఉన్నవాడు 10thలో ఎప్పుడైతే ఫెయిల్ అయ్యాడో, నీకు చదువు చదవడం రాదులేరా బాబు అని చెప్పి పుస్తకాలు పక్కన పెట్టాడు. వాడికి అవకాశం వచ్చింది, సమాజాన్ని చదివే, జీవితాన్ని చదివే అవకాశం వచ్చింది. ఓకేనా సార్? అందుకే పెద్ద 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 చదువులు చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే ఏమి చదువుకొని వాళ్ళ దగ్గర జాబులు చేస్తున్నారు. సింపుల్. Yes or no? ఇందు మూలంగా తెలిసిన విషయం ఏంటయ్యా అంటే ఇప్పుడు మన పిల్లల్ని ఎక్కడ కూర్చోబెట్టాలి? లాస్ట్ బెంచ్లోనా ముందు బెంచ్లోనా? కానీ మనం ముందు బెంచ్లోనే కూర్చోబెడతాం కదా. Yes or no? అంటే పుస్తకాలు చదవద్దని చెప్పట్లేదు, పుస్తకాలు మాత్రమే జీవితం కాదని చెప్తున్నాను. సమాజాన్ని చదవండి, జీవితాన్ని కూడా చదవాలి. Yes or no? Yes. కాబట్టి ఇక్కడ చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ రాదు, నాకు చదువు లేదు అన్న ఫీలింగ్స్ పక్కన పెట్టండి. పెద్ద క్వాలిఫికేషన్ చదువు రాకపోతే.